మాదిగ జాతి ఆత్మగౌరవాన్ని దెబ్బతీయాలని కుట్రలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షులు డాక్టర్ మున్నంగి నాగరాజు అన్నారు. స్థానిక అంబేద్కర్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు తొరటి ఆనంద మాదిగ, నేలపాటి రాజు మాదిగ, ప్రకాష్ మాదిగ, కాశీరావు కోటి తదితరులు ఉన్నారు.
అట్లా కాదన్నా.
ఒక్క నిమిషం ఉండండి.
చేసి మీరు కూడా వెనక్కి సరిపోద్ది. అక్కడ దాకా కవర్ చేయదుగా వీడియో కూడా.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాదిగ జాతి యొక్క అస్తిత్వాన్ని, మాదిగ జాతి యొక్క ఆత్మగౌరవాన్ని, మాదిగ జాతి యొక్క ఉనికిని లేకుండా చేయాలని చూస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కొంతమంది దళారులకు డబ్బు ముట్ట చెప్పి మా కులంలో ఉండబడినటువంటి వాళ్ళ చేత మా మీదే నువ్వు ఉసుగొలుపుతున్నావు. జగన్మోహన్ రెడ్డి మాదిగ జాతి తలుసుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో మే పదమూడున జరుగుతున్నటువంటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని చిత్తశుద్ధిగా ఓడించాలని చెప్పేసి ఎంఆర్పిఎస్ జాతీయ కమిటీ తరఫున మేము పిలుపునిస్తున్నాం. ఈ దేశంలో ఎంతోమంది దేవుళ్ళు దేవతలు ఉన్నారు. ఎంతోమంది దేవుళ్ళు దేవతలు ఉన్నప్పుడు కూడా మాదిగల జీవితాల్లో మార్పు జరిగినటువంటి సందర్భం ఎప్పుడు కూడా జరగలేదు. కేవలం ఎంఆర్పిఎస్ ఉద్యమ ఫలితంగా, మందకృష్ణ మాదిగ గారి పోరాట ఫలితంగా ఈ రాష్ట్రంలో మాదిగ జాతికంటూ ఒక గుర్తింపు, గౌరవం, ఆత్మగౌరవం లభించిందంటే అది కేవలం మాదిగల ఆరాధ్య దైవం మందకృష్ణ మాదిగ గారి ద్వారా మాత్రమే అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మరి మాదిగ జాతికి ప్రత్యక్ష దైవంగా ఉండబడినటువంటి మందకృష్ణ మాదిగ గారి మీద నీ దళారుల చేత అవాకులు చవాకులు మాట్లాడిస్తున్నావు జగన్మోహన్ రెడ్డి. నువ్వు గుర్తుపెట్టుకో, నీ ఓటమికి ప్రధాన కారణం ఎంఆర్పిఎస్ మాత్రమే బాధ్యత తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నిన్న కొంతమంది దళారులు విలేకరుల సమావేశం పెట్టి మందకృష్ణ మాదిగ గారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరగను అని చెప్పేసి కొంతమంది దళారులు నిన్న మాట్లాడటం జరిగింది. నిన్న మాట్లాడినటువంటి దళారులకు ఎంఆర్పిఎస్ ఆంధ్రప్రదేశ్ శాఖ తరఫున మేము ఒకటే సవాలు విసురుతున్నాం. మందకృష్ణ మాదిగ గారు రేపు గుంటూరు నగరానికి రానున్నారు. ఆంధ్రప్రదేశ్ గడ్డ మందకృష్ణ మాదిగ గారి అడ్డ. మీకు దమ్ము ధైర్యం ఉంటే అడ్డుకునే ప్రయత్నం చేయండి. ఏం జరుగుతుందో మీరు చూస్తారు. అంతేగాని ఈ జాతికంటూ ఒక ఆరాధ్య దైవంగా పూజించేటటువంటి మందకృష్ణ మాదిగ గారిని మీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటే చూస్తూ ఊరుకోమని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిక మేము జారీ చేయదలుచున్నాం. మరి ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారి గెలుపు మాదిగల గెలుపుగా ఎందుకు చూడాలంటే ఈ నెల ఇరవై నాలుగో తారీఖున ఎంఆర్పిఎస్ ప్రతినిధి బృందం గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి యొక్క సారథ్యంలో మేము నారా చంద్రబాబు నాయుడు గారిని తన నివాసంలో కలవటం జరిగింది. తన నివాసంలో కలిసిన తర్వాత మేము ప్రధానంగా మా అధినాయకుడు మందకృష్ణ మాదిగ గారు చంద్రబాబు నాయుడు గారి ముందు ముప్పై ఐదు అంశాలతో కూడుకున్నటువంటి డిమాండ్లను ఆయన ముందు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ ముప్పై ఐదు అంశాలతో పాటు ఉండబడినటువంటి ఈ డిమాండ్లన్నిటి కూడా పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు మాదిగ జాతికి మేలు చేయాల్సినటువంటి బాధ్యత నాకుంది. ఆనాడు నా ప్రభుత్వంలోనే ఇరవై మూడు వేలు ఉద్యోగాలు మాదిగ జాతి మేలు పొందడం జరిగింది. ఖచ్చితంగా మాదిగ జాతి అభివృద్ధి కోసం, వర్గీకరణ లక్ష్య సాధన కోసం, అలాగే కృష్ణ మాదిగ గారిని ప్రశ్నించే స్థాయికి నువ్వు ఎదిగావు. ఉసురుపాటి బ్రహ్మయ్య, నువ్వు మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నీ జాగిరి కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మందకృష్ణ మాదిగ గారి అడ్డ. కాబట్టి అంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తున్నాను. కరోనా సమయంలో కరోనా సమయంలో మాస్కులు లేవని చెప్పేసి విశాఖ